Y C P why not one seventy five అంటుంది, ప్రతిపక్షాలు మాత్రం మూకుమ్మడిగా పొత్తు పెట్టుకొని దాడికి వస్తున్నాయి ఈ పార్టీ మీద. ఏం జరగబోతా ఉంది, వీళ్ళ గట్ ఫీలింగ్ ఏంటి, ప్రతిపక్షాలను ఓడిస్తామన్న విశ్వాసం ఏంటి అనే విషయం గురించి ఈరోజు ఫేస్ టు ఫేస్లో మిథున్ రెడ్డి గారితో మనం మాట్లాడేసుకుందాం. Sir, face to ఫేస్కి వచ్చింది, thanks.
hello హలో అండి. Thank you.
టెన్షన్గా ఉందా?
టెన్షన్గా ఏం లేదండి, కాన్ఫిడెంట్గా ఉంది.
మూడు పార్టీలు మీ మీదకు దూసుకొస్తున్నాయి.
అంటే ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది, రెండు వేల పద్నాలుగులో మూడు పార్టీలు వచ్చినప్పుడు, రెండు వేల ఇరవై నాలుగులో మూడు పార్టీలు వచ్చినప్పుడు చాలా తేడా ఉంది. సో ఆ రోజుకి ఈ రోజుకి పూర్తి భిన్నంగా ఈరోజు పిక్చర్ ఉందండి.
అంటే అన్ని పార్టీలు కూడా మీరే టార్గెట్, అన్ని పార్టీలు కూడా మిమ్మల్ని ఓడించాలనుకుంటున్నాయి. అన్ని పార్టీల ఓట్లు కలిస్తే కూడా మిమ్మల్ని ఓడించలేరా?
అంటే రాష్ట్రంలో ఈరోజు పార్టీలు కలిసినా కలవకపోయినా రెండే రకాల ఓట్లు ఉన్నాయండి. So for Jagan, against Jagan. ఒక జగన్ అన్నకు ఓటేయాలనే వాళ్ళు జగన్ అన్నకు ఓటేయాలి. ఇంకా అందరూ కలిసినా సపరేట్గా వచ్చినా ఇందులో పెద్ద తేడా పడదు. ఖచ్చితంగా ప్రజలు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేయాలని దృఢ నిశ్చయంతో ఉన్నారండి.
ప్రజలు దృఢ నిశ్చయంతో ఉన్నారు, కాన్ఫిడెంట్ కూడా మీకు ఎక్కువ ఉంది. Why not one seventy five అంటున్నారు, వన్ ఫిఫ్టీ వన్ కాదని. కానీ తొంభై మంది ఎమ్మెల్యేలు మార్చుకున్నారు. ఎందుకు మార్చుకున్నారు? వాళ్ళంతా పనికిరాని వాళ్ళనే, వాళ్ళందరినీ పెడితే గెలవలేరని.
సో ఈరోజు పొలిటికల్ పార్టీ అన్నాక ఇంకా రకరకాల చేంజెస్ చేస్తారండి. ఇప్పుడు ఈరోజు జగన్ అన్నకు ఓటేయాలని పబ్లిక్ ఉన్నారు. సో ఎమ్మెల్యే అభ్యర్థులు రకరకాల కాస్ట్ ఈక్వెన్స్, ఈరోజు కొన్ని చోట్ల రెడ్డి క్యాండిడేట్స్ తీసి బీసీలకి ఇచ్చారు. అట్లా సామాజిక సమీకరణలో భాగంగా మార్పులు చేర్పులు సహజం ఏ పార్టీలో అయినా.
అంటే స్కీముల మీద నమ్మకం ఉంది, ప్రజలు మిమ్మల్ని నమ్మారని చెబుతున్నారు. కానీ మీరు పెట్టిన ఎమ్మెల్యేలు, ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు మాత్రం పనికిరారు, వీళ్ళు ఉంటే ఓడిపోతారు అని తీసి దాదాపు నలభై మందికి సీటే లేకుండా చేశారు. ఇంకొక యాభై మందిని ప్లేసులు మార్చారు.
అంటే రకరకాలు ఉంటుందండి. అందరూ వీళ్ళందరూ కూడా పనికిరారనేది తప్పండి. సామాజిక సమీకరణలు ఈరోజు బీసీలకు సీట్లు పెంచాము, ఎస్సీ ఎస్టీలకు ఈరోజు వాళ్ళకు కొంతమందికి చేంజెస్ తీసుకొచ్చాము. కొన్ని చోట్ల ఎంపీలుగా కూడా ఈరోజు చూడండి మెజారిటీ బీసీ క్యాండిడేట్స్కి ఇచ్చారు.
బీసీ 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 అంటా ఉన్నారు, కానీ ఈ బీసీలను కేవలం ఓట్ల కోసమే సీట్లు ఇచ్చారు అనే ఒక అభిప్రాయం ఉంది.
ఓట్ల కోసం అంటే ఇప్పుడు బీసీల రిప్రజెంటేషన్ పెరిగితేనే బీసీలకు మేలు జరుగుతుంది. సో ఒక కమ్యూనిటీ నుంచి లేకపోతే ఒక ఇప్పుడు ఎవరన్నా ఒక వ్యక్తి వస్తే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ కమ్యూనిటీకి అందరూ కూడా బెనిఫిట్ చేస్తారు. ఈరోజు రాజ్యసభలో చంద్రబాబు నాయుడు గారు ఒక్క రాజ్యసభ సభ్యుని కూడా బీసీ ఇవ్వలేదు. ఈరోజు ఫిషర్మెన్ కమిటీకి ఇచ్చారు, శెట్టిబల్జాకి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాజ్యసభ సభ్యుల్లో కూడా మెజార్టీ బీసీలు ఉండే పరిస్థితి. యాదవాస్కి ఇచ్చారు, కృష్ణయ్య గారికి ఇంకో ఇద్దరికి ఇచ్చారు యాదవాస్కి. అట్లా ఈరోజు రకరకాలుగా అయిన
అంటే రెండు వేల పద్నాలుగులో వైసీపీకి బీసీలు గుర్తు రాలేదు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైసీపీకి బీసీ గుర్తు రాలేదు.
డెఫినెట్గా రెండు వేల పంతొమ్మిదిలో మేము మెజార్టీ బీసీ సీట్స్ ఇచ్చాము కమ్యూనిటీ పరంగా చూస్తే. మేము
అంటే ఈ బీసీ లెక్కలన్నీ కూడా జనసేన టీడీపీ కలవడం వల్లే వైసీపీ తీసుకుంది. ఉదాహరణకు ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో ఓట్లు వన్ సైడ్ అయ్యే అవకాశం ఉంది, టీడీపీ జనసేనకు పోయే అవకాశం ఉంది. దాన్ని దెబ్బ కొట్టాలంటే కాపులకు వ్యతిరేకంగా ఉండే బీసీలను దగ్గర తీసుకోవాలి, వాళ్ళకి సీట్లు ఇచ్చి వాళ్ళ మీదకి తోలాలి, అదే కాన్సెప్ట్.
సో first first
అంతేగాని బీసీల మీద ప్రేమ కాదని.
first of all మీరు అర్థం చేసుకోండి, కాపులకు కూడా మెజారిటీ వైసీపీ ఇచ్చింది. ఈరోజు థర్టీ ప్లస్ ఎంపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, టీడీపీ కూడా అంతమంది కాపులకు ఇవ్వలేదు. సో ఎక్కడ ఏ క్యాస్ట్కు ప్రమోట్ చేయాలో చేశారు. బీసీలు కూడా చాలా గణనీయంగా పెరిగింది. ఎస్, మీరు చెప్పినట్లు బీసీలకు ప్రయారిటీ ఇచ్చాము. బీసీలు ఫిఫ్టీ పర్సెంట్ పాపులేషన్ ఉన్నప్పుడు వాళ్ళకి ఎందుకు ప్రయారిటీ ఇవ్వకూడదు? వాళ్ళు they rightly deserve that priority. So దాని ప్రకారం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు.
కానీ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మీ లెక్కలన్నీ వేరుగా ఉన్నాయి. కాపులకి బీసీలకి అక్కడ ఉండే శెట్టి బలిజలు కానీ మిగతా బీసీలకు పడదు. అందుకని మీరు బీసీలను దగ్గర చేసుకొని జనసేన ద్వారా ఎవరైనా బీసీ కాపులు టీడీపీకి దగ్గరై ఆ ఓట్ బ్యాంక్ పెరగకుండా ఉండడం కోసం రెండు వర్గాలుగా చేల్చారనేది.
First of all first of all మీరు చెప్పేదానికి నా ఆలోచన పూర్తి భిన్నంగా ఉందండి. అసలు క్యాస్ట్ అనేది పని చేయదని నేను చెప్తాను. పోయిన ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు సపరేట్గా పోటీ చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు, మరి కాపులంతా పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు లేదు? వైసీపీ ఎలా భారీ మెజార్టీలతో గెలిచింది? క్యాస్ట్ అనేది పని చేయదండి. ప్రభుత్వం పైన ఇష్టం ఉందా లేదా, జగనన్న కావాలా లేదా, ఇదే కాన్సెప్ట్లో పనిచేస్తారు. కానీ మైనర్ మీరు చెప్పిన క్యాస్ట్ అనేది ఏదో టూ త్రీ పర్సెంట్ వరకు ఎఫెక్ట్ అవ్వచ్చు. కానీ మెజారిటీ ఓటింగ్ వచ్చి గవర్నమెంట్ పైన మంచి అభిప్రాయం ఉందా, మంచి అభిప్రాయం లేదా అనే దానిపైన జరుగుతాయి. ఈ క్యాస్ట్లన్నీ నేను నమ్మనండి. వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి కాదు, రాష్ట్రంలో ఎక్కడ మరీ కుల ఉన్మాదం పట్టుకొని ఏదో కొద్ది మంది పాపులేషన్ తప్పితే మిగతా అందరూ కూడా ఎవరు క్యాస్ట్ కోసం ఈరోజు క్యాస్ట్ ఓటింగ్ చేసే